నమస్కారం ప్రజలారా. నేను ఎప్పుడు కూడా అన్నకు తోడుగా, అదేవిధంగా అన్నను ముఖ్యమంత్రిని చేసుకున్న ఆ తర్వాత మనం ప్రధానమంత్రిని కూడా చేయాలా అనేటువంటి లక్ష్యంగా ఉండేటువంటి నేను, అన్న ఈ మధ్య ఒక ప్రెస్ మీట్లో నాకెవరు కూడా సన్మానం చేయలేదు, పూలమాల వేయలేదు, అదేవిధంగా బొకే వేయలేదు, అవార్డు కూడా వేయలేదు నాకు ఏమి అని అన్న బాధపడటం అయితే జరిగింది. అందులో భాగంగా అన్నకు అవార్డు ఎందుకు ఇవ్వలేదు, ఏంది కథ, ఏంది మెహర్బానీ, దేనికి ఇవ్వాలా దేనికి ఇవ్వకూడదు అవార్డు, అన్న చేసినటువంటి పనులు మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎవరు కూడా అన్న గొప్ప గొప్ప పనులు చేసినాడు కాబట్టి అటువంటి పనులు ఎవరు కూడా చేయలేరు అనేది కూడా అందరికీ తెలిసిన మాటే. అందులో భాగంగా మరి అన్నకు ఖచ్చితంగా సన్మానం చేయాలని నేనైతే ఆడిటోరియం చూసినా, కొన్ని ఫంక్షన్ హాళ్ళు చూసినా, కొన్ని కళ్యాణ మండపాలు చూసినా, ఇంకా చూడు ఇంకా ఆడికి ఏదన్నా ఇంకా కొద్దిగా ఏదన్నా బడ్జెట్ తగ్గుతుందంటే ఎక్కడా కూడా తగ్గేట్టుగా లేదు. మనం కూడా ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నాం కాబట్టి సరే మనం అందరూ అందరూ తెచ్చినట్టు అందరూ ఇచ్చినట్టు పెద్ద పెద్ద వస్తువులు మనం ఇవ్వలేము. ఏదో మనకు తగిలినట్టు అన్నకు సన్మాన పత్రం అన్నా ఇద్దాము, మరి ఎవరు కూడా ఏమి ఇవ్వకుండానే పనులు జరుపుకుంటున్నారు అనేటువంటి ఉద్దేశంగా అన్న బాధపడతా ఉంటే ఆ బాధను చూడలేక అన్నకైతే సన్మాన పత్రం అనేది ఒకటి రిలీజ్ చేద్దామని చెప్పి సన్మాన పత్రం అయితే రెడీ చేశా. ఆ సన్మాన పత్రాన్ని అన్నకు నేను ఫ్రేమ్ కట్టి పంపించా. అంటే మనం ఆర్థికంగా అంతంత మాత్రమే కాబట్టి రెండు లెటర్లు ఉన్నాయి, రెండు పేపర్లు వచ్చినాయి. ముందు ఒకటి వెనక ఒకటి, అదే పేపరే అతికిచ్చి ముందు ఒకటే ఫ్రేమే వెనక ఇది ఒకటే ఉంటుంది. రెండు సపరేట్ సపరేట్గా కట్టాలంటే మనం కూడా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాం. అది కూడా మీ కోరిక మేరకు ఈ వీడియో చూసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అన్నను అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అన్నను మరీ ముఖ్యంగా ప్రధానమంత్రిని చేయాలని ఎవరైతే ఆశతో పనిచేస్తా ఆశతో ఈ వీడియో చూస్తున్నారో మీరు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కన్నా ఓకే మీరు తప్పకుండా అన్నకు పంపించండి అంటే, నేను వర్షాకాలం కాబట్టి ఇప్పుడు ఫ్రేమ్ కట్టించేదానికి కూడా అంత మన దగ్గర లేదు బడ్జెట్, లామినేషన్ అన్నా చేసి పంపించండి సీమరాజా అని కన్నా మీరు కామెంట్లో పెడితే తప్పకుండా అన్నకైతే పంపించానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక అన్నకు సన్మాన పత్రం ఏంది, కథ ఏంది, కార్ఖానా ఏంది అనేది ఇక వీడియోలోకైతే పదం. అన్న నీలాంటి వాడు ఎండలు కాసేటువంటి భూమండలంలో ఎవడు కూడా మళ్ళీ మళ్ళీ పుట్టడు. మనం సింగిల్ పీసే ఉంటుంది ఏదైనా కూడా, ఆ పీసును మనం జాగ్రత్తగా కాపాడుకోవాలా. అన్నా నీలాంటి వాడు ఈ సృష్టిలో మరొకడు ఉండే అవకాశమే లేదు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న నువ్వు కేవలం ఐదేళ్లలో దిగిపోయావు కదన్నా అంటే రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మకుండా, మన శేషాచలం అడవులు చైనా వాడికి సింగపూర్ వాడికి అమ్మకుండా, అదేవిధంగా మనకు ఉండే పోర్ట్లన్నీ కూడా దుబాయ్ వాడికో లేదంటే ఖతార్ వాడికో లేదంటే కువైట్ వాడికో సౌదీ వాడికో అమ్మకుండా, ఎందుకంటే వాళ్ళ దగ్గర పెట్రోల్ ఉన్నది కాబట్టి వాళ్ళు ఎక్కువ బడ్జెట్ పెట్టి కొంటారు. ఇటాటివన్నీ తిరుమలను చెన్నై వాళ్ళకి అమ్మకుండా, శ్రీశైలాన్ని ఇంకొక రాష్ట్రానికి అమ్మకుండా, ఇటువంటివన్నీ అమ్మకుండానే దిగిపోయినావు అనేది బాధ. అదేవిధంగా నిన్ను నమ్ముకున్న వదిన ఎంత బాధపడుతుందన్నా, నిన్ను నమ్ముకున్న మిల్లెట్ ఎంత బాధపడతాడు, నిన్ను నమ్ముకొని మిల్లెట్ కొడుకు కొడుకును కూడా తెచ్చాడే అంటే అన్నం నమ్ముకొని తేలేదనైనా వాళ్ళు మిల్లెట్ రెడ్డిని దేనికి, మిల్లెట్ రెడ్డి కొడుకుని దేనికి తెచ్చినారు? వాళ్ళు ఆర్థికంగా వనరులు అన్నీ సమకూర్చుకోవాలా, మనం కూడా జగన్మోహన్ రెడ్డిని కొట్టే కూడాలా, మనం జగన్మోహన్ రెడ్డికి ధీటుగా నిలబడాలంటే మనం ఆర్థికంగా ఎదగాలి కాబట్టి అందుకనే తెచ్చుకున్నాడు. మన సాయిరెడ్డి కూతుర్ని అల్లుణ్ణి దించాడే మన సుబ్బన్న ఎన్ని కలలు కన్నాడు. మన బోరుగడ్డ, మన వర్ర, మన ఆర్జీవి, మన శ్రీరెడ్డి అందరూ అనాథులైపోయారే అన్న మళ్ళీ ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతావు? అన్న ముఖ్యమంత్రి తప్పకుండా అవుతాడు, కొద్దిగా సమయం అయితే తీసుకుంటాడు. ఇంకా మళ్ళా సంక్రాంతి నుంచి మనకు జనాలు లేక వస్తున్నాడు సన్మానాలు చేయమని. మరి ఏ రకంగా సన్మానాలు చేస్తారు, మరి ఏందో కథ ఏందో తెలియకుండా ఉండాది. అదేవిధంగా చూసుకుంటే బోరుగడ్డ మన వర్ర రవీంద్రారెడ్డి, మన వర్ర రవీంద్రారెడ్డి, మన ఆర్జీవి, మన శ్రీరెడ్డి అంటే బోరుగడ్డ అంతేలే సరేలే, వీళ్ళందరూ కూడా మళ్ళా ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతావు అనేటువంటి లక్ష్యంగా ఉన్నారు. అవుతాడు, ముప్పై తొమ్మిది అయినా నలభై తొమ్మిదిలోనైనా మనం తప్పకుండా అయితే ముఖ్యమంత్రి అయిన తర్వాతనే కదా ప్రధానమంత్రి కావాలనేటువంటి లక్ష్యంగా ఉన్నాం. తప్పకుండా అవుతాడని కూడా తెలియజేస్తున్నా. నీవు చీపు ధరకు కరెంటు కొన్నావు అని మాకు చెప్పావు, కానీ పదిహేడు వందల యాభై కోట్లు నొక్కేసినట్లు చెప్పలేదేమన్నా. అన్నా జగనన్న, మనం ఏది చేసినా కూడా మీ బిడ్డ మీ బిడ్డ అన్నావు. మన బిడ్డ అన్నప్పుడు మన బిడ్డ అన్నప్పుడు మన బిడ్డ చేసే పనులు మనకు చెప్పడా అనేది నా ప్రశ్న. అంటే కేవలం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలే కదా, దానికి ఎందుకులే అని అన్న అనుకోని ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుండా. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినట్లు మాకు చెప్పావు, కానీ మైకా గనులు దోచావు, chandrababu విలన్ అన్నావు, మరి నీవు డెకాయిట్ కదన్నా.
వారన్ని పాసుకోవాలా ఏంది ఇది మనకు? ఒరే రాసేవాడన్నా ఏం జీతాలు ఏమన్నా ఇయ్యలేదు ఏం రైట్ అటు రాస్తాడు అన్ననే మిగుతారు కదా అబ్బా. ఇప్పుడు అన్న డెకాయిట్ అనేది నేనేం కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం, అన్న ఎంత డెకాయిటో తల్లికి తెలుసు, చెల్లికి తెలుసు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి తెలుసు. మరీ ముఖ్యంగా అప్పుడు తండ్రిని, అప్పుడు నాన్నగడ, అప్పుడు ఉన్నటువంటి రాజన్నగడ ఆడాన్నో బెంగళూరులో ప్యాలెస్లో ఒకసారి అందరూ పోయి నిలబడుకుంటే ఈయన వచ్చి వెనకల అంటే చెత్తే అని చెప్పి ఆమె పక్కకు పోయినటువంటి సందర్భాలు చాలానే ఉన్నాయి. మరి ఇంకా ఆయనకు పెద్ద ఆయనకు రాజన్న గడ తెలిసినప్పుడు మనకు తెలియడంలో పెద్ద ఇదేం లేదు. నిన్ను నమ్మి రైతు భరోసా కేంద్రాలు అద్దెకిచ్చిన వాళ్ళు కూడా మోసపోయారు కదన్నా. ఎందుకంటే మనం అద్దెలు కడితే కదా, మనమేమో జిల్లాలో కేకులు కోచింటే ఆడికి కావాలన్నా ఆడికి కోచిమి, మరి ఆ జిల్లాలో కలెక్టరేట్ ఉండదు, ఆ ఎస్పీ ఆఫీస్ ఉండదు, లేదంటే ఇంకోటి ఉండదు, రిజిస్టర్ ఆఫీస్ ఉండదు, ఏం బొక్క ఉండదు. మనకేంది కావాల్సిన కాడికి కోసినామా, ఏ ఈ ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టినామా, అక్కడ రియల్ ఎస్టేటర్లని ఎవడైతే మనకు సంబంధించిన వాడు ఉంటాడో వాడి దగ్గర పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు ఒక ఎల్జీ రాస్తాడు, ఈడ హైకోర్టు అంటాడు, లే సారీ ఈడ జిల్లా కోర్టు అంటాడు, ఈడ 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 కలెక్టరేట్ కడతామంటాడు, ఈడ వచ్చేసి రిజిస్టార్ ఆఫీస్ అంటాడు, ఈడ ఈడ ఎస్పీ ఆఫీస్ కడుతున్నాం అంటాడు. ఆ చుట్టుపక్కల ఉండేటువంటి భూములన్నీ కూడా రేట్లు పెరిగాయి. ఆ విధంగానే మనం ఎంత కొట్టినాము జగనన్న, అది వీళ్ళకి ఏం గొర్రెలకి ఏం తెలుసు, అది వీళ్ళకి తెలియదు. రైతులకు డబ్బులు ఇస్తానని చెప్పావు, మోసం చేశావు కదన్నా. ఇప్పుడు chandrababu నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం సేకరణ డబ్బులు వేస్తుంటే జనం నీ ఫోటో పెట్టుకొని మరీ చీకొడుతున్నారు, నాకు ఎంతో బాధగా ఉండదు. ఎస్, వాస్తవం ఇదైతే ఈ పాయింట్ నేనే రాసిన. ఎందుకంటే మనం గతంలో రైతులకు చేసినటువంటి మోసం అయితే చేసినాము. నేను నిజాలు నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తిని, నేను ఎవడికి దడిసేవాడిని కాదు, భయపడేటువంటి వ్యక్తిని అసలే కాదు. మన పార్టీలో రైతాంగానికి చాలానే మనం మోసం చేసినాము. ప్రస్తుత ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో రైతుల దగ్గర ధాన్యం ఏదైతే ఉన్నదో ఈ వర్షానికి దెబ్బతిన్నటువంటి ధాన్యం కావచ్చు, లేదు ఇంకొక రకంగా ఇంకొక రకంగా తడిచిన ధాన్యమైనా ఏదైనా సరే వాళ్ళు ధాన్యాన్ని కొనుక్కొని ఈ ఈ కూటమి ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల అకౌంట్లోకి జమ అయింది. అది రాష్ట్రంలో ఉండేటువంటి రైతన్నలకు అందరికీ కూడా తెలుసు. ఎన్ని భూములు కొట్టేశామన్నా లెక్కలేదు, జనం ఏడుస్తున్నారు, ఏందన్నా ఇది, ఇంత డబ్బు ఇంత ల్యాండ్ ఏం చేసుకుంటావన్నా. ఉండేది ఇద్దరు కూతురు లేనప్పటికీ కూడా ఆశ ఆశ, దాహం దాహం, అధికార దాహం ఒకటి, అదేవిధంగా డబ్బు దాహం ఒకటి. ఒక దాహం అయితే ఎట్లా కూడా చేయొచ్చు, ఒకటి పోతే ఒకటి. మొన్నటిదాకా అధికారంలో ఉన్నాము, అధికారం ఉన్నింది, డబ్బు ఉన్నాయి, రెండు ఉన్నాయి. అది ఇటు అధికారాన్ని అనుభవించినాం. ఇటు మనకు రావాల్సినటువంటి ఏదైతే మనకు ఈ ఉన్నాయో కమిషన్ల రూపంలో అయితే ఏమి, కొంత స్వయంగా అన్నయ్య దున్ని అన్నయ్య దున్నింది అయితేనేమి, ఏదో ఒక రకాన రెండు విధాలు ఉన్నాయి. ఇప్పుడు ఏంది, డబ్బు పక్కన పెట్టినాడు, ఇప్పుడు అధికార దాహం, అధికారం కావాలా అధికారం కావాలా, ప్రతిపక్ష హోదానే లేకుండా పోయింది మన బతకలకి, అది పరిస్థితి. మద్యంలో నొక్కేసావు, రేషన్ బియ్యంలో నొక్కేసావు, ఇసుకలో దొబ్బేసావు. అదేవిధంగా ఈ రెండు పేపర్లు ఉన్నాయి, ఏం చేస్తాం, ఈ పేపర్లు కూడా మంచివి కాదు.
మద్యంలో నొక్కేశావు, రేషన్ బియ్యంలో నొక్కేశావు, ఇసుకలో దొబ్బేశావు, కరెంట్లో దొబ్బేశావు. నువ్వు చక్కగా చేసిన పని ఏదన్నా ఒకటి చెప్పన్నా అని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా అడుగుతూ ఉంటా. అంటే సన్మానం చేయాలి కదా నువ్వు ఏదైనా సరే. ఇప్పుడు నువ్వు ఒకటి చెప్పు, మే నేను కరెక్ట్గా చేసినాను ఇది ఈ పని అని చెప్పు. చిన్న ఆయనకి న్యాయం చేసినావా? షర్మిలాకి న్యాయం చేసామా? సునీతారెడ్డికి న్యాయం చేశామా? కన్నా తల్లికి న్యాయం చేశామా? న్యాయం చేయకపోగా కన్నా తల్లి మీద కేసును పెట్టినటువంటి ఘనత మన జగనన్నదే కదా. ఇసుకలో ఎన్ని కోట్లు దొబ్బినాం, మద్యంలో ఎన్ని కోట్లు దొబ్బినాం, ఎర్రచందనం అక్రమ రవాణాలో ఎంత కొట్టినాం, అక్రమంగా మైనింగ్లో ఎంత దొబ్బినాం, క్వార్జుల్లో ఎంత కొట్టినాం. అదేవిధంగా చూసుకుంటే మన పులివెందుల నుంచి కొంతమందిని దించి ఎక్కడైతే ప్రభుత్వ భూములు, ఎక్కడైతే రెవెన్యూ పొలాలు రైతుల దగ్గర ఉంటాయో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఒక ఐదు కోట్లు చేసేటువంటి ల్యాండ్ని కేవలం కోటి రూపాయలకి కూడా మన పేర్లతో రాయించుకున్నామా లేదా? ఆడబిడ్డలకు ఏం న్యాయం చేశాము? మద్యపాన నిషేధం ఎట్టబోయింది? దుల్హన ప ఇది దుల్హన ఎట్టబోయింది? దుల్హన్ పథకము, ఇస్లామిక్ బ్యాంకులు పెట్టి మైనార్టీలకు ఐదు లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఎట్టబోయినాయి? రైతన్నలకు పంట బీమా ఎట్టబోయింది? రైతన్నలకు రైతు పంట వేసేదానికి ముందుగానే పెట్టుబడి ఇచ్చామని చెప్పినాము, ఎట్టబోయినాయి? ఆర్య వైశ్యులకు ఏ విధంగా చేసినాము చెప్పు? నాయి బ్రాహ్మణులకు ఏ విధంగా చేసినాము? బీసీలకు ఏ విధంగా చేశాము? ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళకి ఏ విధంగా చేశాము? ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఏ విధంగా తిన్నాము? ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇచ్చినామా? అదేవిధంగా డి మెగా డిఎస్సి ఎట్టపోయింది? ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీ జాబ్ క్యాలెండర్ ఎట్టపోయింది? సిపిఎస్ రద్దు ఎట్టపోయింది చెప్పు. ఇట్ట చెప్పుకుంటా పోతే ఓ కొల్లలు ఉన్నాయి రాష్ట్ర ప్రజలారా. రాష్ట్రంలో ఎక్కడైనా రోడ్లు వేసామా? ఏపీఎస్ఆర్టీసీ ఏ విధంగా తయారు చేశావో? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే ఒక బస్సును కొన్నావా? బస్సులకు వర్షాలు పడితే తార్పాలు పట్టలు వేసుకొని తిరిగినటువంటి సందర్భాలు లేవా? ఎంతమంది ఆ గుంతల్లో పడినారో రోడ్ల మీద వర్షాలకు? పైనేమో నీళ్లుండే, కింద గుంతుండే, ఎవడికి తెలుసు? ఇట్ట మనం చెప్పుకుంటా పోతే కో కొల్లలు ఉన్నాయి. ఇలా ఇన్ని చేసిన నీవు ఈ సన్మాన పత్రం అంకితం చేస్తున్నాను, ఇన్ని ఘనకార్యాలు చేసినావని మా జగనన్న నీకు నేను ఈ సన్మాన పత్రాన్ని అంకితం చేస్తా. పూలదండలు లేవు ఏమనుకోవద్దు. ఇట్లు సీమరాజా అండ్ అభిమానులు చీపురుపాలెం, చీపురుపాలెం నుంచి సీమరాజా అండ్ అభిమానులు రాస్తా ఉన్నారు. వారి వారి కోరిక మేరకు మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరందరూ కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో అయితే తెలియజేయండి. అందులో భాగంగా ఏంటంటే ఈ మనం తప్పకుండా జగనన్నకు చేర్చాలా అనేటువంటి మీ ఉద్దేశం అయితే తప్పకుండా మీరు కామెంట్లో తెలియజేసినారంటే నేనైతే తాడేపల్లికు ఫ్యాక్స్ చేసి, లేకంటే తాడేపల్లికు నేను స్పీడ్ పోస్ట్ చేసిన తరువాత సిక్స్ జీరో నైన్ త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చినారంటే వాళ్ళు అటు రిసీవ్ చేసుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.